ఒకనాడు ప్రపంచం విలన్ల దెబ్బకు కూలిపోతోంది. ఎక్కడ చూసినా నాశనం మాత్రమే. నగరాలు భయంకరమైన అగ్నిజ్వాలలో చిక్కుకున్నాయి. ప్రజల కేకలు ఆకాశాన్ని తాకుతున్నాయి. తల్లులు పిల్లలను కౌగిలించుకుని కన్నీరు మున్నీరవుతున్నారు. ఆ రాక్షసులు భీకర గర్జనలు చేస్తూ భవనాలను నేలమట్టం చేస్తున్నారు. వారి కళ్ళల్లో భయం లేదు, రక్తం మరిగే కోపమే ఉంది. వీధులన్నీ భయంతో పరుగులు తీస్తున్న ప్రజలతో నిండిపోయాయి. ఎవరూ ఎక్కడ సురక్షితం కాదు అని అర్థం చేసుకున్నారు. భూమి అంతా చీకటి శక్తులతో కమ్మేసింది. ఆశ అనే మాటే మర్చిపోయారు జనాలు. ప్రజలు బలహీనంగా నేల మీద కూర్చున్నారు. ఆశలన్నీ చల్లారిపోయాయి. కళ్ళల్లో భయమే, గుండెల్లో నిరాశే. పిల్లలు చేతులు ముడుచుకుని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. తల్లుల కళ్ళల్లో కన్నీరు ఆగడం లేదు. మరి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. మిగిలిందంతా చీకటి, గుండెల్లో పెరిగిన వేదనే అనుకున్న సమయంలో చిన్న ఆశ చిగురించింది. సరిగ్గా అప్పుడే ఆశకాంతి కనపడింది. సూపర్ హీరోలు ఆకాశాన్ని చీల్చుకుంటూ ప్రవేశించారు భూమి మీదకి. ఆ వీరులు భవనాలపై దిగారు, గాలిలో ఎగురుతున్నారు, ప్రజలకు ధైర్యం కలిగించారు. ఆ మంటల్లో చిక్కుకున్న వారిని రక్షిస్తూ కొత్త ఆశను వెలిగించారు ఆ జనాలకి. ప్రజల గుండెల్లో మళ్ళీ ఒక నమ్మకం మొలకెత్తింది. ఈసారి మనం రక్షించబడతామనిపించింది వారందరికీ. కానీ ఆ ఆశ ఎక్కువసేపు నిలవలేదు. విలన్ల శక్తి మరింత పెరిగింది. ఆ సూపర్ హీరోల్ని ఒక్కొక్కరిని బలహీనంగా నేల కొరిగించారు. వారి శక్తి విలన్ల ముందు సరిపోలేదు. ప్రజల హృదయాల్లో మళ్ళీ భయం వ్యాపించింది. కొత్తగా వెలిగిన ఆశ మళ్ళీ చీకట్లో కలిసిపోయింది. భూమంతా గందరగోళంలో రక్షణ కోసం ఎవరూ లేరు. ప్రజల నుండి ఒకటే మాట, దేవుడా మమ్మల్ని కాపాడు. ఆపదలో ప్రజలు ఆలయాల వైపు పరుగులు తీశారు. దీపాలు వెలిగించారు. భక్తితో ప్రార్థిస్తూ కూర్చున్నారు. అందరికీ ఒకటే ఆశ, ఎవరో రావాలి అని. ఆ సమయంలో ఆకాశంలో అకస్మాత్తుగా వెలుగు విరజిమ్మింది. మెరుపులు మెరుస్తూ మేఘాలు గర్జించాయి. మరి ఆ దివ్యకాంతిలో ప్రత్యక్షమయ్యాడు మహావీరుడు హనుమాన్. శక్తి రూపంలో దిగి వచ్చేశాడు. మరి కళ్ళల్లో జ్వాలలు, కండరాల్లో శక్తి, చేతిలో బంగారు గద, వెనక పొడవైన తోక. ఆ రూపం చూసి భూమంతా వణికిపోయింది. ఆకాశం గర్జనల మధ్య భూమిని రక్షించడానికి ఆయన మహారూపంతో దిగి వచ్చాడు. మరి హనుమాన్ ఒక్క గదా దెబ్బతోనే రాక్షసులను గాల్లోకి ఎగరేశాడు. వారంతా వణికి వణికిపోయారు. వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పట్టుకుని విసిరిపడేశాడు. భూమి కంపించే శబ్దం వినిపించింది అందరికీ. ఆ రాక్షసుల భయంతో ప్రాణాలు దక్కించుకోవడానికి పరుగులు తీశారు. మరి దేవుని శక్తి ముందు వారంతా బలహీనులే కదా. ఆ క్షణంలోనే చీకటి కరిగిపోయింది. వెలుగు భూమంతా వ్యాపించింది. ప్రజలు ఆనందంతో నిండిపోయారు.
బలహీనంగా పడిపోయిన సూపర్ హీరోలను హనుమాన్ లేవదీశాడు. తన ఆశీర్వాదంతో వారికి శక్తి నింపాడు. వారంతా ఆయన ముందు తల వంచి నమస్కరించారు. నిజమైన శక్తి ఎవరిదో గ్రహించారు. ప్రజలను కరుణతో ఆశీర్వదించి ఆనందం, భక్తి, ధైర్యం పంచాడు మన హనుమాన్. భూమి మళ్ళా సంతోషంగా మారింది. అసలైన సూపర్ హీరో మన హనుమాన్. శక్తి, భక్తి, రక్షణ అన్నీ ఆంజనేయుని అనుగ్రహమే. Jai Shriram, Jai Hanuman.